మీ అందరికీ వందనాలండి. ప్రపంచం మొత్తం అందరూ జరుపుకునే పెద్ద పండుగ ఏదండి? క్రిస్మస్ పండుగ. మన క్రైస్తవులు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన జన్మదినాన్ని క్రిస్మస్ పండుగగా అందరూ జరుపుకుంటారు ప్రపంచవ్యాప్తంగా. మన ఇండియానే కాదు, అన్ని దేశాలు, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు ఈ పండుగను జరుపుకుంటున్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు మన కొరకు, నీ కొరకు, నా కొరకు, పాపులందరి కొరకు ఆయన జన్మించారు. అలాంటి ఆయన జననాన్ని ప్రపంచం మొత్తం జరుపుకుంటున్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి అనేక ప్రవచనాలు పాత నిబంధన గ్రంథంలో వ్రాయబడ్డాయి. ఆ ప్రవచన నెరవేర్పులన్నీ కొత్త నిబంధన గ్రంథంలో వాటి నెరవేర్పును మనం చూడగలము. ముందుగానే దేవుడు ఈ లోకానికి ముందుగానే ఆయన రావడానికి ముందుగానే నిర్ణయించుకొని ఆ ప్రవచనాలన్నీ పాత నిబంధన గ్రంథంలో భక్తుల ద్వారా ఆయన వ్రాయించారు. ఆయన వాటి నెరవేర్పులన్నీ మనం కొత్త నిబంధన గ్రంథంలో చూడగలము. ఎన్నో ప్రవచనాలు, అందుట్లో ఈరోజు మనం ఒక ప్రవచనం గురించి తెలుసుకుందాము. కన్యక ద్వారా జన్మించారు. అలాగే ఆయన మెస్సయ్య బెత్లెహేంలో జన్మించారు. అలాగే ఆయన అబ్రహాము సంతానం అనబడ్డారు. అలాగే దావీదు వంశం నుండి రక్షకుడు పుట్టాడు. అలాగే ఐగుప్తుకి ఆయన వెళ్ళారు. అయితే హేరోదు శిశువులను సంహరించడం, అలాగే నజరేతు అనే చోటున ఆయన నివసించడం, యూదులకు వెలుగుగా మరియు అన్ని జనులకు రక్షణగా ఆయన ఎన్నుకోబడడం, యేసు యూదా గోత్రంలో జన్మించడం, అలాగే కానుకలు సమర్పించడం, అలాగే ఇస్సాకు వారసుడుగా, యాకోబు వారసుడుగా, యెషయా వారసుడుగా ఆయన పిలువబడడం, యాకోబులో నక్షత్రం ఉదయించడం, రాజుగా జన్మించడం గురించిన ప్రవచనం, అలాగే వాగ్దానం ప్రకారం వచ్చిన విమోచకుడు, ఇలా అనేకమైన ప్రవచనాలు ఆయన ఈ లోకానికి రావడానికి అనేక ప్రవచనాలు ఉన్నాయి. వాటి నెరవేర్పు మనం కొత్త నిబంధన గ్రంథంలో చూడగలము. ఈరోజు మనము కన్యక గర్భం నుండి మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఎలా వచ్చారో మనం తెలుసుకుందాము. ఆ ప్రవచనం ఎక్కడ వ్రాయబడింది, వాటి నెరవేర్పు మనం ఎక్కడ చూడగలము ఇప్పుడు తెలుసుకుందాము. కన్యక ద్వారా జననం. ఈ ప్రవచన వాక్యం ఎక్కడుందంటే యెషయా గ్రంథము 7వ అధ్యాయం 11వ వచనం. యెషయా 7:14. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఇక్కడ చూడండి, ప్రవచనం ఏమని వ్రాయబడి ఉందో యెషయా గ్రంథం ముందుగానే. కాబట్టి ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. కన్యక అంటే వివాహం జరగని ఒక స్త్రీ. వివాహం జరగని ఒక స్త్రీ నుంచి దేవుడు ఈ లోకానికి వచ్చారు. పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ఈ లోకానికి, కన్యక గర్భం ద్వారా ఆయన ఈ లోకానికి వచ్చారు. ఈ ప్రవచనం ఎక్కడ వ్రాయబడింది? యెషయా గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో వ్రాయబడింది. అలాగే దీని నెరవేర్పు మనం ఎక్కడ చూడగలము అంటే మత్తయి సువార్త 1వ అధ్యాయము 22వ వచనం, 23వ వచనం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. ఇదిగో చూడండి, మనకు యెషయా గ్రంథంలో 7వ అధ్యాయం 14వ వచనంలో మనకు ప్రవచనం కనపడింది. ఏమని? కన్యక గర్భవతి అయి కుమారుని కనునని ప్రవచనం కనపడింది. ఆ ప్రవచన నెరవేర్పును మనం ఎక్కడ చూడగలుగుతున్నాము? మత్తయి సువార్త కొత్త నిబంధన గ్రంథంలో మత్తయి సువార్త 1వ అధ్యాయము 22వ వచనం, 23వ వచనం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనుతుంది, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడతారు. అలాగే ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు, ప్రభు ముందుగానే తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతా జరిగిందని వాక్యాలు, లేఖనాలు మనకు రుజువులున్నాయి. అలాగే లూకా సువార్త 1వ అధ్యాయము 26వ వచనం నుంచి 35వ వచనం వరకు కూడా మనం చూడగలము. 6వ నెలలో గాబ్రియేలు దూత గలిలయలోని నజరేతు అనే ఊర్లో దావీదు వంశస్థుడైన యోసేపు ప్రదానం చేయబడిన ఒక కన్యక మరియా, ఆమె పేరు మరియా, ఆమె కన్యక. అయితే దావీదు వంశస్థుడైన యోసేపుకి ఆమె ప్రదానం చేయబడింది. అయితే ప్రదానం చేయబడిన తర్వాత ఆమె ఒక దూత వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభము అని చెప్పింది. అప్పుడు ప్రభు నీకు తోడై ఉన్నాడు అని చెప్పింది. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకుంటుంది. అప్పుడు దూత ఏమని చెప్పిందంటే, మరియా భయపడకుము, నీవు దేవుని వల్ల కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును. ఇక్కడ ఏం చెప్పబడుతుంది? ముందుగానే 6వ నెలలో గాబ్రియేలు దూత దావీదు వంశస్థుడైన యోసేపుకు ప్రదానం చేయబడిన, ప్రదానం అంటే ఎంగేజ్మెంట్, ఎంగేజ్మెంట్ చేయబడిన ఒక దంపతులు యోసేపు మరియా. మరియా కన్యక. అలాంటి కన్యకు ఒక దూత ప్రత్యక్షమై ఏమని సెలవిస్తుందంటే, ఇదిగో నువ్వు గర్భము ధరించి కుమారుని కనును, యేసు అని పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుడగును అని వాగ్దానము నెరవేరబడింది. ఆమె దూత ముందుగానే మరియకు చెప్పింది. అప్పుడు మరియ ఏమంది? అందుకు మరియ, నేను పురుషుని ఎరుగని దానినే, ఇదెలాగు జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కనుగొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. దేవుడు ఈ లోకానికి ఎట్లా వచ్చారు? పరిశుద్ధాత్మ ద్వారా. ఒక స్త్రీ గర్భం నుండి ఒక పురుషుని ప్రమేయం లేకుండా ఈ లోకానికి దేవుడు ఈ లోకానికి వచ్చారు. ఒక కన్యక ద్వారా ఈ లోకానికి వచ్చారు. ముందుగానే ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. ముందుగానే ప్రవచనాలు మన కొరకు వ్రాయబడ్డాయి. అవి వాటి నెరవేర్పును మనం చూడగలము. యేసుప్రభు గారు అంటే ఆయన ప్రవచనాలు నెరవేర్పు, ఆయన వాగ్దానం కాదు. వాగ్దానం అంటే ఏంటి? మాట ఇవ్వడం. ఆ మాట ఇవ్వడం నెరవేర్పుని మనం చూడగలుగుతున్నాం ఇక్కడ. ఓన్లీ మాట మాత్రమే వ్రాయబడలేదు, ప్రవచనాలు మాత్రమే వ్రాయబడలేదు. ఆ ప్రవచనాల నెరవేర్పు మనం చూడగలుగుతున్నాం. యేసుప్రభు వారు ఈ లోకానికి కన్యక గర్భం నుంచి ఆయన వచ్చారు. ఈ చిన్న మాటలు దేవుడు మీ హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.